మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సికింద్రాబాద్ జిల్లా ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్తో జరుగుతున్న ఆందోళనకు జర్నలిస్ట్గా మా వంతు మద్దతు, మా వంతు సహకారం అందజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ముగ్గురు పోతే ముట్టడి, నలుగురు పోతే ఆందోళన విధంగా మా పాత్ర నిర్వహించిన మేము ప్రజల ఆశ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగానే ఈ జర్నలిస్టుగా మేము మా కళాన్ని గళాన్ని ఎప్పుడూ వినిపిస్తామని మరోసారి మేము కోరుకుంటున్నాం. వాస్తవానికి సరే, పరిపాలన సౌలభ్యం కోసం ఈ ప్రభుత్వం వికేంద్రీకరణ చేయొచ్చు, రకరకాల మార్పులు చేర్పులు చేయొచ్చు, విధానపరమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మా డిమాండ్ ఏంటంటే అసలు వాస్తవంగా ఇది హైదరాబాద్కు, ఈ సికింద్రాబాద్కు చాలా చరిత్ర, విశిష్టమైన చరిత్ర ఉంది. రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర గల సికింద్రాబాద్ సరే గత హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలుగా చలమణ అవుతున్నాయి. హైదరాబాద్కు ఉన్న గుర్తింపు సికింద్రాబాద్ రావట్లేదు అనేది ఈ ప్రజల ఈ ప్రజల ఆవేదన, ఆకాంక్ష. అయితే ఈ జంట నగరాలను జంట నగరాలుగా హైదరాబాద్ జిల్లా ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ జిల్లా ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రజల ఆశలు ఆకాంక్షలను అనుగుణంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము జర్నలిస్ట్ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఇంకోటి ఏంటంటే ఇటీవల కాలంలో అసెంబ్లీ వేదికగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మార్చు మార్చులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. అంటే తెలంగాణ ఈ అంటే జిల్లాలను పునర్వ్యవస్థీకరిస్తున్నాం అని చెప్పారు. కాబట్టి సికింద్రాబాద్ జిల్లాను కూడా పునర్వ్యవస్థీకరించి ఈ జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర గల ఈ ప్రాంతంలో ఈ ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో అసలు వాస్తవానికి గత ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే పది జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాలు చేసిన ప్రభుత్వం మరి ఆనాడు నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం అయినా ఈ సికింద్రాబాద్ జిల్లాను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ ప్రాంత వాసులుగా కోరుతున్నాం. అదేవిధంగా ఇది ప్రజలు చేసే పని కాదు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులందరూ కూడా సికింద్రాబాద్ జిల్లా విషయంలో తమ వైఖరిని ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మాత్యులు కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి తమ వైఖరి ప్రకటించాలి. అదేవిధంగా పక్కనే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ గణేష్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు, వారు తమ వైఖరిని తెలియాలి. కాబట్టి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒక వేదిక మీదకి వచ్చి తమ వైఖరిని తెలియజేసి ఈ ప్రజల ఆశలు ఆకాంక్షలు అద్దం పట్టే విధంగా ఈ జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.